హనుమకొండ జిల్లాలో లబ్ధిదారులకు మంజూరు చేసిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను మరింత వేగవంతంగా చేపట్టే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆదేశించారు. శనివారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఎంపిక, పొజిషన్ సర్టిఫికెట్లు, రెవెన్యూ సదస్సులు, రాజీవ్ యువ వికాసం, టూ బీహెచ్కే ఇల్లు తదితర అంశాలపై సంబంధిత శాఖల జిల్లా అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ యువ వికాసం పథకంపై ఎస్సీ కార్పొరేషన్ ఈడీ బాలరాజు, ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ డీఈ సిద్ధార్థ నాయక్ ఆయా మండలాలలో ఇందిరమ్మ ఇండ్ల పురోగతికి సంబంధించిన వివరాలను ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శులు కలెక్టర్కు వివరించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడారు. ఈ సమావేశంలో Greater Warangal Municipal Corporation Commissioner Ashwini Tanaji Wakade, జిల్లా ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్లు YV Ganesh, Mena Srinu, Parakala R D O doctor K Narayana, జిల్లా పంచాయతీ అధికారి Lakshmi Ramakant, Kazipet municipal deputy commissioner Ravinder, ఇతర జిల్లా అధికారులతో పాటు తహసీల్దార్లు, ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు, ఏపీఎంలు పాల్గొన్నారు.
వన్ లాక్ అప్లికేషన్ ఫార్వర్డ్ చేయవచ్చా?
చేయొచ్చు మేడం. చేయొచ్చు మేడం.
ఈ గ్రామాలు మనం తీసుకున్నాం మేడం. కమలాపూర్లో నూట యాభై మంజూరీయంగా మార్కౌట్ గ్రీవెన్ సెవెంటీ ఎయిట్ అయినా మేడం, బ్యాలెన్స్ సెవెంటీ టూ ఉన్నాయి.
ఫ్యామిలీస్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి కూడా మనకు దగ్గర రివర్ట్ సబ్మిట్ చేసినా కూడా ఇంకా పెండింగ్ మన లెవెల్లో ఉన్నాయి మేడం. అది ఇప్పుడు నేను ఈడిఎం గారితో మాట్లాడి మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని క్లియర్ చేసుకుంటాం madam.
We will speed up it.
Okay.
అంటే లేదు, జూన్ ఫోర్త్ రోజు ఆర్ ఫిఫ్త్ రోజు మనం మొత్తం మండల స్థాయిలో ఒక దగ్గర పెట్టేద్దాం. అక్కడనే ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేద్దాం వీలైతే.
ఎయిత్ రిమైనింగ్ శాంక్షన్స్ కోసం లెటర్స్ అనేది మూవ్ చేయండి. ఓకే.
థర్టీ మెంబర్స్లో ట్వెల్వ్ మెంబర్స్ not willing ఉన్నారు. Sixteen members are yet to start.
మా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మ్యామ్. దాని ప్రకారంగా మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం two days back all A P Ms and D P Ms, additional D R D O అందరితోని ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మ్యామ్.
ఎల్ టూ లిస్ట్ ఏమో తక్కువ ఉంది. తర్వాత ఇంకొకటి, సొంతంగా వాళ్ళు కట్టుకుంటున్నారు. ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఈ బె- పేరుకు మాత్రం కాంట్రాక్టర్, కానీ బెనిఫిషరీస్ ఆల్రెడీ బెనిఫిషరీ మోడ్లో కన్స్ట్రక్ట్ చేసేది.
డిడబ్ల్యూ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఆల్రెడీ డిఆర్డిఓ సార్ ఇస్తా అన్నారు మేడం. ఇంకా
పెడతారు అనేది is very important, because applications మొత్తం కూడా వాళ్ళు తీసుకొచ్చే అప్లికేషన్కి, ఫైనల్గా మనము ఎంటర్ చేసుకునే అప్లికేషన్కి డిఫరెన్సెస్ చాలా వస్తున్నాయి, which we saw in the pilot mandal itself. So ఎవరినైతే మీరు హెల్ప్ డెస్క్ దగ్గర కూర్చోపెడుతున్నారో, that person has to understand what is the issue. పక్కనున్న రికార్డ్ చూసుకోవాలి. చూసిన తర్వాత ఇష్యూ ఎక్కడ ఉంది, ఏ కాలం ఆర్ ఏ క్రైటీరియాలో వస్తుంది అనేది వాళ్ళు కరెక్ట్గా చూసి ఎంటర్ చేసుకోవాలి.